తల్లి గ్రంథం ముప్పై అధ్యాయం దైవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు ఆ మనుష్యుడు ఇతి ఏలునకును ఇతి ఏలునకును ఉక్కాలునకును చెప్పిన మాట నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు నరులకున్న వివేచన నాకు లేదు నేను జ్ఞానభ్యాసము చేసుకున్న వాడను కాను పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు ఆకాశమునకెక్కి మరల దిగిన వాడెవడు తన పిడికిళ్లతో గాలిని వాడెవడు బుట్టలో నీళ్లు మూట కట్టిన వాడెవడు భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు ఆయన పేరేమో ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే ఆయనను ఆశ్రయించిన వారికి ఆయన కేడము ఆయన మాటలతో ఏమి చేర్చకము ఆయన నిన్ను గర్దించునేమో అప్పుడు నీవు అబద్ధి కూడా వగుదువు దేవా నేను నీతో మాట దేవా నేను నీతో రెండు మనవులు చేసుకునిచున్నాను నేను చనిపోక ముందు వాటిని నాకు అనుగ్రహించుము అనుగ్రహింపు వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా నుంచుము పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము తగినంత ఆహారము నాకు అనుగ్రహింపు ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యహోవ ఎవడని అందునేము లేక బేదనై దొంగిల్లి నా దేవుని నామమును దూషించునేము దాసుని వాని యజమానునితో కొండెములు చెప్పకుము వాడు నిన్ను శపించును ఒకవేళ నీవు శిక్షార్హుడ వగుదువు తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు తమ దృష్టికి తామే శుద్ధులై తమ మాలిన్యము నుండి కడగబడని వారి తరము కలదు కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి దేశంలో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లును మనుషులలో ఉండకుండా బీదలను నశింపజేయునట్లును ఖడ్గము వంటి పళ్ళను కత్తుల వంటి దవడ పళ్ళను గలవారి తరము కలదు జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతురు లిద్దరు కలరు తృప్తి పడనివి మూడు కలవు చాలును అని పలకనివి నాలుగు కలవు అవేవనగా పాతాళము కనని గర్భము నీరు చాలును అనని భూమి చాలును అనని అగ్ని తండ్రిని అపహ తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయ కాకులు పీకును పక్షిరాజు పిల్లలు దానిని తినును నా బుద్ధికి మించినవి మూడు కలవు నేను గ్రహింపలేనివి నాలుగు కలవు అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ బండ మీద సర్పము జాడ నడి సముద్రమున వాడ నడుచు జాడ కన్యకతో పురుషుని జాడ జారుని యొక్క చర్యయును అట్టిదే అది తిని నోరు తుడుచుకొని నేను ఏ దోషము ఎరగనను భూమిని వణికించునవి మూడు కలవు అది మోయలేనివి నాలుగు కలవు అవి వెనగా రాజరికమునకు వచ్చిన దాసుడు కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు కంటకురాలై ఉండి పెండ్లి అయిన స్త్రీ యజమానురాలికి హక్కుదారురాల హక్కుదార హక్కుదా హక్కుదారులైన దాసి భూమి మీద చిన్నవి నాలుగు కలవు అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకును చిన్న కుందేళ్లు బలము లేని జీవులు అయినను అవి పేటు సందులలో నివాసము కల్పించుకును మిడతలకు రాజులేడు అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును బల్లిని చేతితో నీవు పట్టుకొనగలవు అయినను రాజుల గృహములలో అది ఉండును డంబముగా నడుచు మూడు కలవు టీవీతో నడిచినవి నాలుగు కలవు అవేవనగా యల్లా మృగములలో పరాక్రమము గలదై ఎవనికైనా భయపడి వెనుకకు తిరుగని సింహము షోణంగి కుక్క క్షోణంగి కుక్క మేకపోతు తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు నీవు బుద్ధిహీనుడపై అతిశయపడి ఎడల కీడు ఎడల నీ చేతితో నోరు మూసుకొనుము పాలు తరచుగా పాలు తరచగా వెన్నపుట్టును ముక్కు పిండగా రక్తమొచ్చును కోపము రేపగా కలహము పుట్టును